అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. దేవతలు, ఋషులు ఇలాంటి పెద్దవాళ్ళు అందరూ కలిసి తిన్నగా బ్రహ్మదేవుడి దగ్గరికి గగ్గోలుగా బయలుదేరి వెళ్ళారు. వీడికి ఏమిటి, ఏం ఆపదొచ్చింది ఇలా పరిగెత్తుకొచ్చారు? ఎవడో మహారాక్షసుడు తరిమితే తప్ప విడిచి రారు సామాన్యంగాను. ఇప్పుడు ఏం ప్రమాదం వచ్చిందని మీరందరూ ఇలా వచ్చారు అని బ్రహ్మదేవుడు ప్రశ్నించాడు. ప్రశ్నిస్తే ఇంకేముంది, మర్త్యులందరూ అమర్త్యులైపోయారు. ఇంతకంటే మర్త్యులు అంటే మార్టల్స్ అన్నమాట, చచ్చిపోయేటటువంటి వాళ్ళు అని అర్థం. చావవలసినటువంటి వాళ్ళందరూ కూడా అమర్త్యులైపోయారు, ఇమ్మోర్టల్స్ అయిపోయారు, మృత్యురహితులైపోయారు. ఇంతకంటే కావలసినటువంటిది ఏమున్నది? ఇక మా వాళ్ళకి మాకు విశేషం ఏమున్నది, తేడా ఏముంది? ఆ విశేషార్థిన అవి ఏమైనా తేడా నువ్వు చూపిస్తావేమో అని నిన్ను కోరుదామని మేము బయలుదేరి వచ్చాము అన్నారట వీళ్ళందరూ. ఇలా యముడు అక్కడ ఉన్నాడు, ఇందువల్ల ఇలా జరిగింది అని.
న తత్ర వీర్యం భవిత నరేషు సైషాం అంతో భవిత హ్యంతకాలే. ఈయన గారు ఇక్కడ ఉన్నప్పటికీ ఈ యముని యొక్క శరీరాన్ని విభజించి, అంటే ఒక అంశ వల్ల ఆ కార్యము చూసేటటువంటి ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఆ రూపానికి మీ శక్తి కూడా తోడవుతుందిలే, అందువల్ల మానవులు మామూలుగానే ప్రాణములు కోల్పోతూ ఉంటారు, ఇక మీద ఈ ఇబ్బంది ఇక ముందు కొనసాగదు అని చెప్పి వీళ్ళనందరినీ పంపించట. పంపించేటప్పటికి వీళ్ళు ఉత్సాహంగా బయలుదేరి వస్తున్నారు. వస్తూ ఉంటే గంగా నది కనిపించింది వీళ్ళకి. విశేషం ఏమంటే ఆ గంగా నదిలో ఒక కనక పద్మము, చాలా పెద్ద పద్మం ఒకటి కనిపించింది. అందరూ ఆశ్చర్యపోయారు, ఈ రకం పద్మము మనం ఎప్పుడూ చూడలేదు అని. నిజానికి మందాకినిలో దేవగంగలో ఉండేవన్నీ కూడా కనక పద్మములే, అందువల్ల ఆశ్చర్యపోవాల్సింది లేదు. కానీ ఇది మాత్రము చాలా పెద్దది కనిపించింది. కనిపించేటప్పటికి అందరూ ఆశ్చర్యపోయారు. అదేమిటో చూస్తాను అని దేవేంద్రుడు పెద్దవాడు గనక ఆ పద్మం దగ్గరికి వెడతాను అని బయలుదేరాడు. వీళ్ళందరూ దూరంగానే నిలబడి ఉన్నారు మిగిలిన దేవతలు. అలా వెళ్ళేటప్పటికి నీళ్లు తీసుకోవడం కోసమని ఒక ఆవిడ వచ్చింది అక్కడ. ఆవిడ చూస్తే దివ్యకాంతలా ఉన్నది. ఆవిడేం చేస్తోందంటే కళ్ళ నుంచి నీళ్లు పెట్టుకుని దుఃఖిస్తోంది ఆవిడ. దుఃఖించేటప్పటికి ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసి, ఇటువంటి ఆమెను ఎప్పుడూ ఆయన చూడలేదు, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా దుఃఖిస్తున్నావు అని ప్రశ్నించాడట. ప్రశ్నించేటప్పటికి ఆవిడందిట, నేనెవరో నీకు తెలియాలి అంటే నాతోటి కూడా బయలుదేరురా అంది. సరే వస్తాను అన్నాడు. ఇంత వింత ఏ ఇదేమిటో చూడాలి అని. ముందర ఆవిడ నడుస్తోంది, వెనకాలేమో ఆవిడ అలా దుఃఖపడుతూనే బయలుదేరుతోంది. వెనకాల దేవేంద్రుడు నడిచి పెడుతున్నాడు. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక మంచి వయస్సులో ఉన్నటువంటి యువకుడు, అలాగే వయస్సులో ఉన్న అపూర్వ సౌందర్యవతి అయినటువంటి యువతి, వాళ్ళిద్దరూ కూర్చుని జూదం ఆడుకుంటున్నారట. దేవేంద్రుడు అంతటి వాడు బయలుదేరి వస్తూ ఉంటే ఈయననే ఒక మనిషి, ఒక ప్రాణి అలా వచ్చినట్లుగా కూడా వాళ్ళు లెక్క పెట్టలేదు, అసలు ఈయన వైపు చూడలేదు. చూడకపోయేటప్పటికి దేవేంద్రుడు కోపం వచ్చింది. నేనెవరో తెలుసా అన్నట్ట ఈయన. అయినా గాని వాళ్ళు ఏం మాట్లాడలేదు. నేను దేవేంద్రుణ్ణి అన్నట్ట పైగాను. అన్నాడప్పటికీ చాలా కోపం వచ్చేసేసింది ఈయన గారికి. తను వస్తే ఇంకా ఇంతటి మా వాడు త్రిలోకాధిపతి వస్తూ ఉంటే వాళ్ళు ఆడుకుంటూ కూర్చుంటారు అక్కడ, ఇద్దరు లేచి నుంచుని మర్యాద చేయడం అనేది లేకుండగాను.
ఆయన బాగా కోపం వచ్చి నేను ఫలానా అన్నాడప్పటికీ అప్పుడు ఆయనకి కొంచెం ఆ ఆడే మగవాడికి కొంచెం మార్పు వచ్చింది. మెల్లిగా తీరుబడిగా అన్నమాట. ఈయన ఇంత కోపంగాను గట్టిగా అరిస్తే అతి సామాన్యమైన విషయంలాగా ఈ ఆటలోని ఏకాగ్రత నుంచి మొహం కొంచెం ఇలా పక్కకి తిప్పి ఓసారి దేవేంద్రుడి వైపు కాస్త అలా కంటి చివరి నుంచి చూసి పగపగా నవ్వేట. జహాసా అన్నాడు. గట్టిగా నవ్వేట. నవ్వాడప్పటికీ దేవేంద్రుడికి ఇంకా కోపం వచ్చింది. కోపం వచ్చి బహుశా కొడదామని వజ్రాయుధం ఎత్తి ఉంటాడు. అంతే, సంస్తంభిత అన్నాడు. ఆ చెయ్యి చెయ్యి అలాగే ఉంది, మనిషి కీళ్లు కాళ్ళు ఇంకేం కదలటం లేదు, అలా ఉండిపోయాడు. స్థాణురివా అన్నాడు. ఓ దొంగలా అయిపోయాట ఆయన, అలా ఉన్నాడు. ఇక ఏం మాట్లాడలే. ఇక మళ్ళీ ఈయన ఏమయ్యాడు, మన కొట్టబోతున్నాడు కదా, అరిచాడు కదా, ఏమిటని కూడా ఆయన చూడలే. ఊరికే ఇలా చూశాడు. చూసేటప్పటికి వీడు బిగిసిపోయాడు. వాళ్ళు మామూలుగా ఆడుకున్నారు. ఆ ఆట పూర్తి అయింది. ఎవరు గెలిచారో ఎవరు ఓడారో మాత్రం చెప్పలేదు, అది మన కథ కాకపోతే అవసరం లేదు కనుక. వాళ్ళ ఆట పూర్తి అయిన తర్వాత అప్పుడు అన్నట్టు ఆయన ఇంకా వీడి వైపు చూడకుండానే ఆవిడ అలా ఏడుస్తూనే నిలబడింది. ఏడి వాడిని ఇలా తీసుకురా అన్నట్టు. ఆయన అక్కడే ఉన్నాడు. అది తమాషా, అది కొంచెం మహాధికారం కలిగినటువంటి వాళ్ళ యొక్క లక్షణము అది. వాడు అక్కడే ఉన్నప్పటికీ ఏడి వాడు ఇలా తీసుకురా అన్నాడు. తీసుకురాబడుగాక అన్నాడు. తీసుకురా అని కాదు, అనియతాం అన్నాడు పట్టుకుని. అంటే ఇంకా దాంట్లో ఈయన గారి అధికారం ద్యోతకం అవుతుంది. ఈవిడ వెళ్ళి ఆయన లాక్కు రావడం కోసం ఇలా మీద చెయ్యి వేసింది. చెయ్యి వేసేటప్పటికి మొత్తం ఇంతవరకు బిగిసి ఉన్నటువంటి వాడికి సడలింపు అయితే వచ్చింది. కానీ ఆ సడలింపు ఎంతగా వచ్చిందంటే ఒక కీలుకి ఒక కీలుకి సంబంధం లేకుండా పోయింది. పడిపోయాడు వాడిక. అంతవరకు బిగిసి నిలబడిపోయిన వాడు ఇప్పుడు నేల మీద పడిపోయాడు. పతితః అభూత్ ధరణ్యాం అన్నాడు. ఏకంగా నేల మీద పడిపోయాట. నేల మీద పడిపోతే అప్పుడు అన్నట్టు ఈయన, మైవం పునఃశక్ర కృత కథంచిత్, ఎప్పుడు ఇలాంటి పని చెయ్యవు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి పని చెయ్యవు కదా అన్నట్ట. అన్నాడప్పటికీ ఇక ఈయన గారు నానా కంగారు పడిపోతున్నాడు. అప్పుడు మళ్ళీ ఆయన అన్నట్ట, వీడిని కూడా వాళ్ళ దగ్గరికి తీసుకుపో అన్నట్ట ఆ పెద్ద మనిషి. వీడిని కూడా వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఆ గుహలో ఉన్నారు చూసావా, వాళ్ళ దగ్గరికి తీసుకుని వెళ్ళి వాళ్ళల్లో చేర్చు వీడిని కూడాను అన్నారట. అన్నట్టు ఈయన.
అన్నాడప్పటికి సరే ఈవిడి గారు దారి చూపిస్తోంది. మళ్ళీ ఈయన వెనకాలే బయలుదేరాడు. ఈసారి ఈయన కూడా వచ్చాడు రెండు అడుగులు. అక్కడే ఉంది గుహ. ఆ గుహ ద్వారం తెరిపించారు. ఆ ద్వారం తెరిచేటప్పటికి అందులో సరిగ్గా ఈ దేవేంద్రుల్లాగే ఉన్నవాళ్ళు నలుగురు కూర్చుని ఉన్నారు. వాళ్ళు ఆ నలుగురు మధ్యనే ఓ సీటు ఖాళీగా ఉంది ఇంకొకటి. ఆ నువ్వు వెళ్ళి నువ్వు కూడా వాళ్ళల్లో అక్కడ కూర్చోవాయి అన్నట్టు. అంటే అయ్యా నువ్వు అంటే ఏమిటో అనుకున్నాను, నువ్వు మహానుభావుడు, అంతటి వాడు ఇంతటి వాడు, నీ శక్తిని ఎవళ్ళు ఊహించలేము. ఆ భువనస్యత్వం భవ ఆద్య అన్నట్టు ఈ లోకాలకన్నింటికి నువ్వు మొదటివాడవు అని స్తోత్రం చేయడం ప్రారంభించట ఈ దేవేంద్రుడు. ఈయన నైవంశీలా శేషమి హాప్నువంతి అన్నట్టు అప్పుడు ఈయన చూడు, ఈ రకం స్వభావం ఉన్నటువంటి వాళ్ళకి ఇక్కడ అనుగ్రహం లభించదు అన్నాడు. అంటే ముందర ఉన్నటువంటి స్వభావం అలాగే ఉంటే పోనీ కొంచెం అర్థం చేసుకోవచ్చు, వాడు త్రిలోకాధిపతి కనుక కొంచెం పొగరగా ఉంటాడు కాబోలు, ఉన్నాడు కాబోలు, దానికి ఏదో అనుభవిస్తే అనుభవిస్తాడులే అని అనుకోవచ్చు. అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనేటటువంటి వాడికి ఇక్కడ అనుగ్రహం లభించదు అన్నాడన్నమాట. అందువల్ల ఇప్పుడు నువ్వు బతిమాలినందువల్ల ఏమీ ప్రయోజనం లేదు, వెళ్ళు అన్నాట. సరే ఈయన గారు హడిలిపోతూ అక్కడికి వెళ్ళేటప్పటికీ మిగిలిన వాళ్ళందరూ ఏమన్నారట అంటే, అంతేకాదు ఇతన్ని వెళ్ళు అని చెప్పని మీరు ఐదుగురు కలిసి ఏం చేస్తారంటే భూలోకంలో మనుష్యుల కింద పుడతారు, అక్కడ కొంచెం దేవకార్యం మీరు చేయవలసినటువంటిది ఉన్నది, చాలా మందిని మీరు సంహరించవలసి ఉన్నది. సంహరించిన తరువాత మీరు చేసుకున్నటువంటి సుకృతం కారణంగా పొందవలసినటువంటి ఉత్తమ లోకములను మళ్లీ మీరు పొందుతారు. సర్వం మయా భాషితమేత దేవం కర్తవ్యం అన్యత్ వివిధార్థయుక్తం. నేను చెప్పింది తూచా తప్పకుండా మీరు ఆశ ఆచరించవలసి ఉంటుంది, నేను చెప్పింది అంతా కూడాను అని కూడా ఆయన హెచ్చరించారు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.